ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to my channel. ఈ వీడియోలో మీకు మొదటి రోజు నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారి అవతారం బాలా త్రిపుర సుందరి దేవి పూజ ఎలా చేయాలి, అష్టోత్తర శతనామావళి, నైవేద్యం ఏం పెట్టాలి, మొదటి రోజు కాబట్టి పూజను ఎలా స్టార్ట్ చేయాలి, అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. అయితే 9 రోజులు కూడా ఏం చేయాలి, ఎలా అలంకరణ ఏంటి, ఏ రంగు చీర కట్టుకోవాలి, అమ్మవారికి ఏ రంగు చీర సమర్పించాలి, నైవేద్యాలు అవన్నిటితో కూడా ఒక వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో కింద పెడుతున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అయితే ఈ వీడియోలో మీకు మొదటి రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవి రూపంలో మనకి దర్శనమిస్తారు. అయితే ముందుగా మొదటి రోజు మనం పూజ స్టార్ట్ చేస్తాం ఈ రోజే కాబట్టి ఎవరికైనా కలసం పెట్టుకునే పద్ధతి ఆనవాయితీ ఉంటే ఈ రోజే కలసం పెట్టుకోవాలి. అలాగే అఖండ దీపం కూడా ఈ రోజే వెలిగించుకోవాలి. అయితే అఖండ దీపం వెలిగించేటప్పుడు మనం ఒత్తి అనేది మీకు ఏంటంటే చాలా పెద్దగా ఒత్తి చేసుకొని అవన్నీ కూడా అంటే చిన్న ఒత్తి అంటే మనం ఈ 9 రోజులు ఉండాలి కాబట్టి కొంచెం ఫస్ట్ వెలిగించేటప్పుడే కొంచెం పెద్ద ఒత్తి చేసుకోండి. సో రోజు అంటే ప్రతి సంవత్సరం పెట్టే వాళ్ళకైతే తెలుస్తుంది ఇది. ఎవరైనా కొత్తగా ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నారు అనుకుంటే ఒత్తి అనేది చాలా అంటే పోగులు పోగులుగా ఉండేటట్టు మీరు వేసుకున్నారంటే ఒత్తి పెద్దదిగా చేసి మీకు అది కొంచెం కొంచెం పైకి వెత్తుతున్నా కూడా మనకి ఒత్తి అనేది పూర్తవ్వకుండా ఉంటుందన్నమాట. అలాగే కుంకుమ పూజ చేసుకునే వాళ్ళు అమ్మవారి రూపాన్ని అంటే మన ఇంట్లో దుర్గాదేవి ఫోటో ఉన్నా లేదంటే ప్రతి ఒక్కరి ఇంటిలో లక్ష్మీ అమ్మవారి ఫోటో కానీ లక్ష్మీ అమ్మవారి విగ్రహం కానీ చిన్న ప్రతిమ కానీ ఉంటుంది. కాబట్టి ఆ ప్రతిమని లక్ష్మీ అమ్మవారి ప్రతిమనే ఏర్పాటు చేసుకుని ఈ 9 రోజులు కూడా అమ్మవారి ఏ రూపమైతే ఆ రూపాన్ని మనం అనుకొని పూజ చేసుకుంటే సరిపోతుందండి. సో మొదటి రోజు ఒక లక్ష్మీ ప్రతిమని, ఒకవేళ లక్ష్మీ ప్రతిమ కూడా మీ దగ్గర లేకపోతే పసుపు ముద్దను చేసి 9 రోజులు పసుపు ముద్దకే అమ్మని దుర్గామాత రూపంలో మనం పూజ చేసుకోవచ్చండి. అయితే ఈ కుంకుమ పూజ చేసేటప్పుడు మనం ఏ రోజు ఏ అవతారం అయితే ఆ అవతారం అష్టోత్తర శతనామావళి అలాగే సహస్రనామాలు ఉంటాయండి. సో రోజు చదువుకొని కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. సో మీకు బాలా త్రిపుర సుందరి దేవి అష్టోత్తరం దొరకలేదు అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను అమ్మవారి అష్టోత్తర శతనామావళి కూడా నేను పెట్టానండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఆ అష్టోత్తర శతనామాలు చూసుకుంటూ మీరు కుంకుమ పూజ అయితే చేసుకోవచ్చు. సో రోజు కూడా ఎవ్రీడే నేను వీడియో పెడతాను, అష్టోత్తర శతనామావళి కూడా పెడతాను. మీకు బుక్స్ కానీ ఏవైనా అందుబాటులో లేకపోతే నా వీడియోలో చూసి కూడా మీరు కుంకుమ పూజ చేసుకోవచ్చండి. సో అలాగే అమ్మవారి స్తోత్రం కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అది చదువుకోండి. ఒకవేళ ఇవేవి చదవడం రాదు అనుకుంటే ఆ రోజంతా కూడా ఓం ప్రతి 9 రోజులు కూడాను ఓం శ్రీ మాత్రే నమః అని వీలైనన్ని సార్లు అనుకున్నా సరిపోతుందండి. ఈ మంత్రం చెప్పుకుంటూ మీరు కుంకుమ పూజ చేసుకున్నా సరిపోతుంది. అలాగే ప్రతిరోజు కూడా మీకు వీలైతే ప్రతిరోజు కూడా లలిత సహస్రనామం చదువుకోండి. లలిత సహస్రనామం చదువుకుంటే దాంట్లో అమ్మవారి అన్ని రూపాల కోసం కూడా ఉంటుంది. సో చాలా మంచిదండి. మీకు వీలైతే ప్రతిరోజు రోజుకి 2 సార్లు, మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి చదువుకుంటే చాలా మంచిదండి. సో మొదటి రోజు పూజ ఆరంభించగానే మీరు ఏంటంటే ముందుగా మీరు దేవతా పూజ ప్రతిరోజు చేసుకునేది నిత్య పూజ ముందుగా చేసుకోవాలండి. అలాగే అమ్మవారికి ఏ రోజు ఏ అవతారంకి మనం వస్త్రాలు సమర్పించుకోవాలన్నా, లేదంటే ఒక బ్లౌజ్ పీస్ తాంబూలంగా సమర్పించుకోవాలన్నా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారికి లేత గులాబీ రంగు కలర్ వస్త్రం కానీ బ్లౌజ్ పీస్తో తాంబూలం కానీ సమర్పించుకుంటే చాలా మంచిది. అదే మనం కూడా పూజ చేసే వాళ్ళం కూడా మనం కూడా లేత గులాబీ రంగు బాల త్రిపుర సుందరి అవతారం మొదటి రోజు లేత గులాబీ రంగు చీర కట్టుకొని పూజ చేస్తే చాలా మంచిదండి. ఇంకా నైవేద్యానికి విషయంకి వస్తే ఈరోజు బెల్లం పరమాన్నం సమర్పించుకుంటే చాలా మంచిది. ఇంకా అన్ని రోజులు కూడా ఎటువంటి నైవేద్యాలు మీ ఓపిక పెట్టుకోవచ్చండి. సో అన్ని రోజులు కూడా కంపల్సరిగా పెట్టవలసిన నైవేద్యం ఏంటంటే వడపప్పు పానకం అమ్మవారికి చాలా ఇష్టం. మీరు ఎటువంటి మిగతా ఏవి చేసినా చేయకపోయినా ప్రతిరోజు కూడా పానకం వడపప్పు సమర్పించుకుంటే సరిపోతుందండి. ఇంకా మేము నైవేద్యం వేరేగా చేయలేము అనుకునే వాళ్ళు మీకోసం వండుకున్నదే కొంచెం మనం వండుకుంటాం కదా అన్నం, మన ఇంట్లో కూరలు వండుకుంటాం కదండి. అలాగే మీరు వంట చేసేటప్పుడు మొదట అన్నం అనేది లేదా అలా మీరు ఏ పాత్రలో అయితే వండారో అయితే వండే పాత్ర అనేది మంచిగా ఉండే పాత్ర అయితే సరిపోతుందండి. సో అలా వండి ఆ పాత్రతోనే తీసుకొని వచ్చి అమ్మవారి దగ్గర పెట్టి దాంట్లో కొంచెం నెయ్యి, చిన్న బెల్లం ముక్క సమర్పించుకున్న చాలా మంచిదండి. వేరేగా ఒకవేళ ప్రసాదం చేయలేని వాళ్ళు లేదా కొంచెం ఒక ప్లేట్లో అన్నం, నెయ్యి, బెల్లం ముక్క సమర్పించుకుంటే నైవేద్యం అమ్మవారికి చాలా ఇష్టం అండి. అయితే పెట్టే ప్లేట్లు అనేవి ఎంగిలి ప్లేట్లు, అంటే మనం తినే ప్లేట్లు కాకుండా వేరే ప్లేట్ అయి ఉండాలి. ఒకవేళ అది కూడా మీరు వేరే ప్లేటు పెట్టుకోలేదు అన్న వాళ్ళు ఒక అరిటాకులో పెట్టుకున్నా సరిపోతుందండి. ఎందుకంటే అమ్మవారికి చాలా నిష్ఠతో మనం పూజ చేసుకోవాలి కాబట్టి. సో ఎవరైనా ఓపిక ఉండేవాళ్ళు ఏ రోజుకి ఆ రోజు ప్రసాదం చేసుకుంటే ఇంకా మంచిది. సో ఆ రోజు అమ్మవారికి స్తుతించవలసిన స్తోత్రం ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అయి నమః అని అనుకున్నా సరిపోతుంది. చెప్పాను కదా, ఆ రోజు మంత్రాలు అయితే బాలా స్తోత్రాలు, అష్టోత్తరాలు. మనం దానం చేయాలంటే బ్లౌజ్ పీస్ ఆ రోజు దానం చేయాలి. లేదా బ్లౌజ్ పీస్ని మన ఇంటికే ఎవరినైనా పిలిచి మనం బ్లౌజ్ పీస్ తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. ఇలా అమ్మవారిని మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో పూజ చేయడం వల్ల సంతాన అభివృద్ధి, సద్బుద్ధి, కార్యసిద్ధి కలుగుతుందండి. సో ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి అంటే ఒక 9 సంవత్సరాల ఒక అమ్మాయి రూపంలో ఉంటారు కాబట్టి మనం అమ్మాయిని అలా త్రిపుర సుందరి దేవి బాలా రూపంలో మనం పూజ చేసుకొని స్తుతించుకోవాలి. నవరాత్రుల్లో అమ్మవారిని 9 రోజులు పూజ చేయడం వల్ల మనకి అమ్మ రక్షణ అనేది ఉంటుందండి. మనకి శత్రు పీడ కానీ పీడ నుంచి రక్షిస్తుంది. అలాగే మనకి అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఆరోగ్యం కానీ, దీర్ఘాయువు, ధాన్యం, శాశ్వత ఆనందం ఇలా అన్నీ కూడా కలుగుతాయండి మనం భక్తితో కానీ అమ్మవారిని పూజ చేసుకుంటే. అయితే ముందు రోజు మనం పూజ స్టార్ట్ చేసినప్పుడే అఖండ దీపం వెలిగించుకొని పూజ స్టార్ట్ చేయాలి. ఒకవేళ కలసం అఖండ దీపం పెట్టే ఆనవాయితీ ఉన్నవాళ్ళు, లేదు ఓన్లీ కుంకుమ పూజ చేసుకున్నా సరిపోతుంది. అయితే మనం చేయవలసిందంతా మనకి అమ్మవారి స్తోత్రాలు, దేవి ఖడ్గమాలలు, అలాగే సౌందర్య లహరి, లలితా సహస్రనామాలు, ఇలా మనకి కనకధార స్తోత్రాలు, ఇలా అమ్మవారికి సంబంధించిన ఏ స్తోత్రమైనా చదువుకున్నా మనకి సరిపోతుందండి, చదువుకోవాలి. అలాగే ముందు స్టార్ట్ చేసే ముందు సంకల్పం ఉంటుంది కదా, ఆ సంకల్పం మనసులో అనుకొని షోడశోపచార పూజ మీకు తెలిస్తే చేసుకోవాలి. లేదంటే సంకల్పం మాత్రం మొదటి రోజు మనసులో అనుకొని పూజ స్టార్ట్ చేసి మీరు కుంకుమ పూజ చేసుకున్నా సరిపోతుందండి. ముందుగా గణపతిని పూజ చేసుకోండి. ముందుగా పసుపు గణపతి చేసుకొని గణపతిని ప్రార్థన చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేయండి. సో గణపతి పూజ అయిపోయాక సంకల్పం చెప్పుకోవాలని చెప్పాను కదండి. సో ఇదైతే సంకల్పం, ఈ మంత్రం చెప్పుకుంటూ సంకల్పం అయితే మీరు చెప్పుకోండి. సంకల్పం అయ్యాక ఇలా ధ్యానం చేసుకున్నాక మీరు ఈ ధ్యాన మంత్రం చదువుకుని తర్వాత మీరు కుంకుమ పూజ స్టార్ట్ చేయొచ్చు. అదే షోడశోపచార పూజ అయితే మీకు అన్నీ వస్తాయండి. దాంట్లో అన్నీ చేసుకున్నాక మీరు కుంకుమ పూజ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా మీకు ఎలా పూజ చేయాలి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్పాను అనుకుంటున్నానండి. ఇలా ప్రతిరోజు కూడా ఎలా చేయాలి ఏంటి అనేది అష్టోత్తర శతనామావళి మంత్రాలు అన్నీ కూడా ఒక వీడియో చేస్తానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని ఫాలో అవ్వండి. ఇంకా 9 రోజుల కోసం కూడా ఒక వీడియో చేశానండి, నా ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ బాలా త్రిపుర సుందరి దేవి యొక్క అష్టోత్తర శతనామావళి అలాగే స్తోత్రం అనేది డిస్క్రిప్షన్లో ఉందండి, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు యూజ్ అవుతుంది. ఆ అష్టోత్తరాలు చూసి చూసి చదువుకుంటూ మీరు కుంకుమ పూజ అయితే చేసుకోవచ్చు. సో అందరూ కూడా ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజ చేసుకొని అమ్మవారి కరుణా కృప మీ మీద ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి.